విశాఖపట్నం జిల్లాతో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో గంజాయిని అరికట్టేందుకు పోలీస్ శాఖ టాస్క్ ఫోర్స్ బృందాలను ఏర్పాటు చేయాలని రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత ఆదేశించారు. సోమవారం అనిత పోలీస్ శాఖ రాష్ట్ర ఉన్నతాధికారుల సమీక్ష సమావేశంలో మాట్లాడుతూ యువత గంజాయి మత్తులో జోగుతుందని, గంజాయిని అరికట్టేందుకు తక్షణ చర్యలు తీసుకోవాలని తెలిపారు.
విశాఖపట్నం జిల్లాలలో చింతలపల్లి, జి మామిడిపల్లి, ఒరిస్సా వైపు అని మంత్రి అనిత నుండి మొత్తం 3 చెక్పోస్టులు మాత్రమే ఉంటే ఎలా గంజాయి అక్రమ రవాణా అరికట్టగలమని మంత్రి అనిత ప్రశ్నించారు. 5 సంవత్సరాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో గంజాయిని నివారించేందుకు ఒక్కసారి కూడా సమీక్ష సమావేశం నిర్వహించకపోవడం శోచనీయమన్నారు. రాష్ట్రంలో రాత్రి 8:30 గంటల తర్వాత యువత గుంపులుగా ఉండరాదని, అలా ఉంటే స్థానిక పోలీసులు చర్యలు తీసుకోవాలని, అందుకు అడ్డు చెప్పే ప్రసక్తే లేదని, శాంతి భద్రతలను కాపాడాల్సిన బాధ్యత పోలీసు యంత్రాంగంపై ఉందని మంత్రి అనిత పేర్కొన్నారు.
మనకి వైజాగ్కి ట్రాన్స్పోర్టేషన్ ఎక్కువ, ఇటు ట్రైన్స్ కానీ ఇటు ఫ్లైట్స్ కానీ రోడ్ ఫెసిలిటీస్ ద్వారా వ్యాన్లు మిగతా అన్ని దాంట్లో ఈవెన్ టూ వీలర్ ఆఖరికి అమెజాన్లో కూడా పెట్టుకొని అమ్మేసుకుంటున్నాడు అండి డ్రగ్స్ని. కర్రీ లీవ్స్ అని పేరు చెప్పుకొని అమ్మేసే పరిస్థితి కనిపిస్తూ ఉంది. నిజంగా ఇది మనం చాలా సీరియస్గా తీసుకోవాల్సిన ఇష్యూ. అంటే అంత క్రిటికల్ సిచ్యువేషన్లో ఈరోజు వైజాగ్ పరిస్థితి ఉంది. నేను ఎందుకు దీని మీద ఇంకా ఛార్జ్ తీసుకోకుండానే నేను రివ్యూ పెట్టానంటేనే ఒకసారి దీని సీరియస్నెస్ ఏంటన్నది ఆలోచించండి. నేను ఇంకోటి కూడా చెప్పాను, టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేయండి ఈ రోజు నుంచే, టుడే ఆన్వర్డ్స్ ఆఫ్టర్ 8:30 9 గుంపులు గుంపులుగా పిల్లలు ఎవరైనా ఉన్నా, గంజాయిలు తీసుకుంటున్నట్టుగా రోడ్డు పక్కనున్నా, చీకట్లో ఉన్నా మీకు నచ్చిన పని చేయండి అని పోలీసుల వాళ్ళకి నేను క్లియర్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను. అట్ the same time ఈరోజు కొంచెం మరీ ఇంకోటి విషయం ఏంటంటే స్మెల్ డిటెక్ట్ చేయాలి, వీళ్ళు డిటెక్ట్ చేయాలి ఈ గంజా ఎక్కడుంది ట్రాన్స్పోర్టేషన్ టైంలో. స్మెల్ డిటెక్ట్ చేయడానికి రెండు ఉన్నాయి డాగ్ స్క్వాడ్, రెండు. అసలు నిజంగా ఈ రాష్ట్రాన్ని ఏమి చేసేద్దాం అనుకున్నారు ఈ 5 సంవత్సరాలు నాకు అర్థం కాల. 2 డాగ్సా కనీసం వాళ్ళకి. ఇంకొకటి ఏంటంటే పోలీసులు చెప్తా ఉంటే బాధ అనిపించింది, సీజ్ చేసిన వెహికల్స్ని వేర్ హౌస్ అనేది కూడా లేదు ఈ రోజు వరకు.